కార్తీక మాసం చివరి సోమవారం సందర్భంగా ఓదూరి నాగేశ్వరరావు దంపతులు గొల్లప్రోలు మండలం చేబ్రోలు గ్రామంలో పర్వతవర్ధిని సమేత రామలింగేశ్వర స్వామి ఆలయానికి వచ్చే భక్తులకు భారీ అన్న సంతర్పణ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా నియోజకవర్గం ఫైర్ మ్యాన్ కమిటీలో సభ్యునిగా నియమితులైన ఓదూరి కిషోర్ మీడియాతో మాట్లాడారు. జనసేన పార్టీ అధినేత, ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు నియోజకవర్గ ప్రజలు శివుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరారు. కార్తీక మాసం చివరి సోమవారాన్ని పురస్కరించుకుని చేబ్రోలు శివాలయానికి భారీ ఎత్తున భక్తులు పోటెత్తి నిర్వహించారని తెలిపారు. ఆలయానికి విచ్చేసిన సుమారు 15,000 మంది భక్తులకు భోజన సదుపాయం కల్పించామని, పిఠాపురం నియోజకవర్గ ప్రజలకు జనసేన కార్యకర్తలు నిరంతరం అందుబాటులో ఉంటానని ఆయన అన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలం చేబ్రోలు గ్రామంలో శ్రీ పర్వతవర్ధిని సమేత రామలింగేశ్వర స్వామి ఆలయం దగ్గర గత 4 సంవత్సరాల నుంచి కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతున్నాయండి. ఈ సంవత్సరం 5వ సంవత్సరం పూర్తి చేసుకోవడం జరిగింది దిగ్విజయంగా. ఇది మా స్ఫూర్తి ఏంటంటే మా జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, అలానే మన రాష్ట్ర డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారిని స్ఫూర్తిగా తీసుకుని ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఇంత సేవా కార్యక్రమాలు చేయడానికి మా కుటుంబ సభ్యులు, మా నాన్నగారు, మా మమ్మీ, అలానే మా కుటుంబ సభ్యులు, మా తమ్ముడు, అన్నయ్య, వీళ్ళందరి సహకారంతో పాటు వీళ్ళ సహకారం ఎంత ఉందో అలానే మా గ్రామస్తులు, గ్రామ పెద్దలు, అలానే ముఖ్యంగా యువత వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమం చేయాలని కొన్ని సుమారుగా ఈ రోజు ఒక 250 మంది ఇక్కడ వచ్చి స్వచ్ఛందంగా ఈ సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. సుమారుగా ఈ రోజు 15,000 మంది పైగా భక్తులు రావడం, అన్నప్రసాదం స్వీకరించడం జరిగింది.